Hi friends, welcome to my channel. ఈరోజు నేను ఇంకో టేస్టీ రెసిపీతో మీ ముందుకు వచ్చేసాను. ఇది chicken kebab. Chicken kebab అంటే ఇష్టం లేని వారు ఉండరు కదా. ఒకసారి chicken kebab ఈ ప్రాసెస్లో చేసి చూడండి, చాలా అంటే చాలా టేస్టీగా ఉంటుంది. చూడండి ఎంత టేస్టీగా, ఎంత మంచి కలర్తో ఎంత బాగా వచ్చిందో. ఒకసారి ప్రాసెస్ అయితే చూసేద్దాం. ఈ chicken kebab పిల్లలు పెద్దలు ఎంతో ఇష్టంగా తింటారండి. ఇలా మనం హెల్తీగా ఇంట్లోనే చేసి పెట్టుకుంటే బయట కొనుక్కోవాల్సిన అవసరం ఉండదు. ఎంత chicken అయినా తినేయచ్చు. ఒకసారి ప్రాసెస్ అయితే చూసేద్దాం. చూడండి, నేనైతే ఇలా ఫైవ్ హండ్రెడ్ గ్రామ్స్ వరకు chicken అయితే తీసేసుకున్నాను. బాగా క్లీన్ చేసేసుకొని తీసుకున్నాను. తర్వాత కొంచెం సాల్ట్, కొంచెం తర్వాత పసుపు, తర్వాత కారం, తర్వాత జింజర్ గార్లిక్ పేస్ట్ యాడ్ చేసుకున్నాను. అది ఒక టూ స్పూన్స్ వరకు యాడ్ చేసుకున్నానండి నేను. తర్వాత మైదా ఒక రెండు స్పూన్ల వరకు యాడ్ చేసుకుంటున్నాను. కార్న్ఫ్లోర్ ఒక స్పూన్ యాడ్ చేసుకుంటున్నాను. తర్వాత కరివేపాకు, తర్వాత పుదీనా, తర్వాత కొత్తిమీర, తర్వాత ఒక హాఫ్ లెమన్ అయితే స్క్వీజ్ చేసుకొని యాడ్ చేసేసుకుంటున్నాను. కార్న్ఫ్లోరు మీకు కొంచెం క్రిస్పీగా రావాలంటే ఒక టూ స్పూన్స్ ఎక్స్ట్రా వేసుకోండి. నేను కొంచెం ఫుడ్ కలర్ కూడా వేసుకుంటున్నాను, అది ఆప్షనల్. మీ ఇష్టమైతే వేసుకోండి, లేకపోతే స్కిప్ చేసేయండి. తర్వాత లాస్ట్లో ఆయిల్ కూడా వేసుకొని ఇలా మిక్స్ చేసేసుకుంటున్నాను. ఇలా ముక్కలకి బాగా పట్టే వరకు బాగా మిక్స్ చేసేసుకోవాలండి. ఇలా మిక్స్ చేసుకున్న తర్వాత ఇప్పుడు నేను లాస్ట్లో పెరుగు యాడ్ చేసుకుంటున్నానండి. ఒక మూడు స్పూన్ల వరకు అయితే పెరుగు యాడ్ చేసుకుంటున్నాను. తర్వాత ధనియా పొడి, తర్వాత జీరా పొడి, తర్వాత కొంచెం గరం మసాలా కూడా యాడ్ చేసుకుంటున్నాను. యాడ్ చేసుకొని ఒకసారి బాగా మిక్స్ చేసేసుకుందాం. అలాగే చాట్ మసాలా కూడా యాడ్ చేసుకోండి. చాట్ మసాలా కూడా నేను వేసాను. చాట్ మసాలా వేసుకుంటేనే ఫ్లేవర్ చాలా బాగుంటుంది. మీ దగ్గర లేకపోతే స్కిప్ చేయండి, కానీ చాట్ మసాలా వేసుకుంటే చాలా టేస్టీగా ఉంటుంది. ఇంకా ఇప్పుడు మనం ఫ్రై చేసుకోవడానికైతే ఆయిల్ వేసేసుకుందాం ప్యాన్లో. ఇప్పుడు ఆయిల్ కొంచెం హీట్ ఎక్కనివ్వాలండి. మరీ బాగా హీట్ ఎక్కనీయకుండా కొంచెం మీడియంగా హీట్ అవ్వాలి ఆయిల్. అప్పుడైతేనే ముక్కలు ఈవెన్గా ఫ్రై అవుతాయి. ఇలా నేను chicken ముక్కలన్నీ ఒక్కొక్కటిగా డిప్ చేసేసుకుంటున్నాను చూడండి.
ఇలా స్లోగా ఒక్కొక్క పీస్ని అయితే నేను వేసేసుకుంటున్నాను. ఈ ప్రాసెస్ అంతా మనం మీడియం టు లో ఫ్లేమ్లోనే వేసుకోవాలండి, లేదంటే లోపల ముక్క సరిగ్గా ఉడకదు, ఊరికినే కలర్ వచ్చేస్తుంది chicken పీసెస్లు. అందుకనే మనం మీడియంలోనే చేసుకోవాలి. చూడండి, ఒక పక్క అయితే మనకి బాగా కుక్ అయిపోయినాయి కదా. ఇప్పుడు నేను రెండో పక్కనైతే టర్న్ చేసేసుకుంటున్నాను ఇలాగా. చూడండి, మ్యాక్సిమం ఇలా చిన్నగా ఉన్న ప్యాన్ని తీసుకొని చేసుకుంటే మనకు ఆయిల్ తక్కువ పడుతుందండి. మరీ లోతుగా ఉన్న ప్యాన్ తీసుకున్న ఆయిల్ ఎక్కువ పడుతుంది కదా, మళ్ళీ ఆయిల్ అంతా వేస్ట్ అవుతుంది. అందుకనే కొంచెం ఇలాంటి ప్యాన్లో ఉన్నది తీసుకొని చేసుకోండి. ఇప్పుడు రెండో పక్క కూడా కుక్ అయిపోయినాయి కదా. ఇప్పుడు నేను వేరేక ఇలాంటి స్ట్రైనర్ తీసుకొని ఆ స్ట్రైనర్లోకి తీసేసుకుంటున్నాను. ఇప్పుడు వాటిని ఒక టిష్యూ పేపర్ మీద వేసేసుకుంటున్నాను. చూడండి, ఎక్సెస్ ఆయిల్ ఏమైనా ఉంటే మొత్తం అబ్జర్వ్ అవుతుందని అలా టిష్యూ మీద వేసుకున్నాను నేను. ఇప్పుడు చూడండి, ఇంకొక రౌండ్ కూడా ఇలా వేసేసుకోవాలి. వేసేసుకొని అలా సిమ్లోనే మనం ఈవెన్గా కుక్ చేసుకోవాలండి. లేకపోతే చెప్పాను కదా, పైన కుక్ అయిపోతుంది కానీ లోపలైతే ముక్క సరిగ్గా ఉడకదు. అదైతే గుర్తుపెట్టుకొని మీరు కొంచెం సిమ్లోనే చేసుకోండి, లేకపోతే ఫుల్లో అయితే పెట్టారంటే ముక్క సరిగ్గా ఉడకదు. ఇప్పుడు ఇలా కుక్ అయిపోయింది కదా ఒకవైపు. ఇప్పుడు నేను రెండో పక్కకి టర్న్ చేసేసుకుంటున్నాను ఇలాగా. ఇలా మనం ఈ ఫైవ్ హండ్రెడ్ గ్రామ్ chicken తెచ్చుకున్నాం కదా, ఇలా చేసుకు ఈ ప్రాసెస్లో కనుక చేసుకుంటే మనం కేజీ తెచ్చుకున్నా కానీ చాలా ఇష్టంగా తినేస్తారండి ఇంట్లో పిల్లలు కూడా. అంత టేస్టీగా ఉంది. ఒకసారి అయితే ఈ ప్రాసెస్ అయితే ట్రై చేయండి, చాలా చాలా టేస్టీగా ఉంది. చూసారు కదా, ఇలా ముక్కలు అయితే ఈవెన్గా మనకి ఫ్రై అయ్యే వరకు కలుపుకుంటూనే ఉండాలండి. ఇలాగా మీకు బాగా క్రిస్పీగా కావాలంటే కార్న్ఫ్లోర్ కొంచెం ఎక్కువ యాడ్ చేసుకోండి. లేదు మాకు మీడియంగా చాలనుకుంటే ఒక స్పూన్ కార్న్ఫ్లోర్ అయితే సరిపోతుంది. నేను లాస్ట్లో అయితే కొంచెం ఇలా మిర్చిను కరివేపాకు కూడా వేసి ఫ్రై చేసుకుంటున్నాను. ఇలా మీరు మిర్చిని నంచుకొని తిన్నారంటే చాలా టేస్టీగా ఉంటుంది ఈ chicken ముక్కల్లో. ఆ మిర్చి ఘాటు కూడా ఉండదండి ఇలా ఫ్రై చేసుకొని వేసుకోవడం వల్ల. చూడండి, బాగా ఫ్రై అయిపోయింది కదా. ఇప్పుడు నేనైతే చికెన్ని ఇలా స్ట్రైనర్ తీసుకొని దానిలో వేసేసుకుంటున్నాను.
చూడండి, ఫైనల్గా అయితే మనకి chicken kebab అయితే రెడీ అయిపోయింది. చూడండి, ఇలా మనం బయట కొనే బదులు ఇలా ఇంట్లోనే హెల్తీగా చేసేసుకుంటే పిల్లలకి కూడా చాలా ఇష్టంగా పెట్టేయచ్చు. చూడండి, నేను ఇలా ఆనియన్తోనూ లెమన్తోనూ సర్వ్ చేసేసుకుంటున్నాను. చూడండి, చాలా హెల్తీగా టేస్టీగా మంచి కలర్తో ఫ్రైడ్ chicken kebab రెడీ అయిపోయింది. చూసారా, ఇప్పుడు మా పిల్లలు తింటున్నారు చూడండి. తీసి చూపిస్తున్నాడు తను, లోపల ఎంత బాగా కుక్ అయిపోయిందో చూడండి. మీకు కనుక వీడియో నచ్చితే ప్లీజ్ లైక్, షేర్, సబ్స్క్రైబ్.